హాయ్ అందరికీ. మీ జుట్టు రాలిపోకుండా ఉండేందుకు కొన్ని చిట్కాలు తెలుసుకుందాం. జుట్టు ఆరోగ్యంగా, అందంగా ఉండాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. కానీ ఈ రోజుల్లో కాలుష్యం, ఆహారపు అలవాట్లు, ఒత్తిడి వంటి కారణాల వల్ల జుట్టు రాలే సమస్య ఎక్కువగా కనిపిస్తోంది. అయితే కొన్ని సులభమైన చిట్కాలను పాటిస్తే జుట్టు రాలడాన్ని నివారించుకోవచ్చు, ఆరోగ్యంగా ఉంచుకోవచ్చు. ఈ వీడియోలో జుట్టు రాలడాన్ని నివారించడానికి, ఆరోగ్యంగా ఉంచుకోవడానికి కొన్ని సులభమైన చిట్కాలను మీతో పంచుకుంటాను. ఈ చిట్కాలను మీ దినచర్యలో పాటించడం వలన మీ జుట్టు ఆరోగ్యంగా, అందంగా ఉంటుంది. మన శరీరానికి నీరు ఎంతో అవసరం. తగింత నీరు తాగడం వల్ల జుట్టు ఆరోగ్యంగా ఉంటుంది. రోజుకు కనీసం ఎనిమిది గ్లాసు నీరు తాగండి. నీరు శరీరంలోని వ్యర్థాలను బయటకు పంపడమే కాకుండా జుట్టు కుదుర్లకు తగినంత తేమను అందిస్తుంది. తగినంత నీరు తాగకపోతే జుట్టు పొడిబారి చివర్లు చీలిపోతాయి. కాబట్టి రోజులో ఎక్కువ నీరు తాగడం అలవాటు చేసుకోండి. పోషకాహారం తీసుకోవడం వల్ల జుట్టు బలంగా ఉంటుంది. విటమిన్లు, మినరల్స్, ప్రోటీన్లు ఎక్కువగా ఉండే ఆహారం తీసుకోండి. పండ్లు, కూరగాయలు, ఆకుకూరలు, గుడ్లు, పాలు, పప్పులు, కాయధాన్యాలు తీసుకోవడం మంచిది. జుట్టు ఆరోగ్యానికి iron, zinc, biotin, vitamin C, vitamin D వంటి పోషకాలు చాలా అవసరం. చాప్టర్ మూడు. తగినంత నిద్రపోవడం వల్ల శరీరం రిపేర్ అవుతుంది. రోజుకు కనీసం ఏడు నుంచి ఎనిమిది గంటలు నిద్రపోవడం మంచిది. తగినంత నిద్ర లేకపోతే శరీరంలో ఒత్తిడి హార్మోన్లు పెరిగి జుట్టు రాలే అవకాశం ఉంది. చాప్టర్ నాలుగు. తల మసాజ్ చేయడం వల్ల రక్త ప్రసరణ మెరుగుపడుతుంది. వారానికి రెండు సార్లు నూనెతో మసాజ్ చేయండి. కొబ్బరి నూనె, బాదం నూనె, ఆలివ్ నూనె వంటి నూనెలతో తలకు మసాజ్ చేయడం వల్ల జుట్టు కుదురులు బలపడి జుట్టు రాలడం తగ్గుతుంది. చాప్టర్ కెమికల్స్ ఎక్కువగా ఉన్న షాంపూలు, కండిషనర్లు వాడకండి. సహజ ఉత్పత్తులు వాడడం మంచిది. కెమికల్స్ జుట్టును పొడిబారేలా చేసి జుట్టు రాలడాన్ని పెంచుతాయి. కాబట్టి వీలైనంత వరకు సహజ సిద్ధమైన షాంపూలు, కండిషనర్లు వాడటం మంచిది. ఈ చిట్కాలు పాటించి మీ జుట్టు ఆరోగ్యంగా ఉంచుకోండి. జుట్టు ఆరోగ్యం అనేది మన శరీర ఆరోగ్యాన్ని ప్రతిబింబిస్తుంది. కాబట్టి జీవనశైలిలో మార్పులు చేసుకోవడం, పోషకాహారం తీసుకోవడం, ఒత్తిడిని నియంత్రించుకోవడం, సరైన జుట్టు సంరక్షణ పాటించడం ద్వారా ఆరోగ్యకరమైన జుట్టును పొందవచ్చు. మీకు ఈ వీడియో నచ్చిందని, ఉపయోగకరంగా ఉందని ఆశిస్తున్నాను. మరిన్ని ఆరోగ్య చిట్కాల కోసం మానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.